వ్యూహం, శపథం ఇవి TDP ని కలవరపెడుతున్న సినిమాలు. ఈ రెండు సినిమాలను విడుదల కానివ్వకుండా చూడటానికి నారా లోకేష్ చాలా ప్రయత్నాలు చేశారు. గతేడాదే విడుదల కావాల్సిన ఈ రెండు సినిమాలు చివరకు వాయిదాల మీద వాయిదాలు పడుతూ హైకోర్టు గ్రీన్ సిగ్నల్తో ఎట్టకేలకు ప్రేక్షకుల ముందుకు వస్తున్నాయి. సరే, ఈ సినిమాల రిజల్ట్ ఎలా ఉంటుంది? ఈ రెండు సినిమాల్లో ఏం చూపించబోతున్నారు? RGV క్రియేటివిటీ కొత్తగా ఉంటుందా, పాత సినిమాల్లో లాగానే పసలేకుండా ఉంటుందా అన్న వివరాలను ప్రస్తుతానికి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు TDP గురించి, చంద్రబాబు గురించి వరుసపెట్టి ఇలా సెటారికల్ సినిమాలు తీస్తున్నట్టుగానే గతంలో కృష్ణ గారు కూడా అదే పని చేశారు. NTR కు వ్యతిరేకంగా ఒకటి కాదు రెండు కాదు ఏకంగా 6 సినిమాలను కృష్ణ గారు తీశారు. నిజానికి ntr గారికి కృష్ణ గారు వీరాభిమాని అయినా సరే నేరుగా NTRనే టార్గెట్ చేస్తూ వరుసగా సినిమాలను చేస్తూ వచ్చారు. అయితే సోషల్ మీడియా ఇంత ఉధృతంగా లేని ఆ రోజుల్లో ఆ సినిమాలు నిజంగానే వర్కౌట్ అయ్యాయి. 1989 ఎన్నికల్లో ntr ఓటమి పాలు కావడానికి ఈ సినిమాలు కూడా, అంటే కృష్ణ గారు చేసిన సినిమాలు కూడా ఓ ప్రధాన కారణమని చెప్పవచ్చు. వ్యక్తిగత విమర్శలతోనే సరిపెట్టకుండా ఆనాడు రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశమైన కాంట్రవర్సీగా మారిన అంశాలను ఈ సినిమాల కథాంశాలుగా చేర్చడం వల్ల జనాల్లో బాగానే చర్చ జరిగింది. ఇందుకే కృష్ణ గారు ఆనాడు తీసిన సినిమాలు ఏవి, ఏ సినిమాలో ఎలాంటి కంటెంట్ ఉంది అన్న వివరాలను ఒక్కొక్కటిగా చెప్పుకుందాం. ఈ సినిమాల పరంపరలో ముందుగా సింహాసనం సినిమా గురించి చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. 1986 సంవత్సరంలో ఈ సినిమా రిలీజ్ అయింది. సింహాసన కాంక్షతో దేశాన్ని ప్రత్యక్ష నరకం చేశావు, పైగా సర్వసంగ పరిత్యాగిని సన్యాసిని అని చెప్పుకుంటావు, సిగ్గులేదు. ఇది సింహాసన సినిమాల క్లైమాక్స్లో కృష్ణ గారు చెప్పే డైలాగ్. కాషాయ వస్త్రం, కటిక గుండె, పైకి ఋషివి, లోన మాత్రం విష సర్పానివి, నీవు ఈ దేశానికి సేవ చేస్తావా? ఇది అదే సీన్లో మరో పాత్రధారి చెప్పే డైలాగ్స్. ఇలాంటి పదునైన డైలాగ్స్ సింహాసనం సినిమాలో స్టార్టింగ్ నుంచి క్లైమాక్స్ వరకు అడపాదడపా వస్తూనే ఉంటాయి. అయితే ఇవన్నీ సీనియర్ NTRను ఉద్దేశిస్తూ కృష్ణ చెప్తున్న డైలాగ్స్గానే ఆనాడు సినీ జనాలు భావించారు. NTRపై సెటారికల్ డైలాగ్స్కు భారీగా స్పందన రావడంతో ఆయన కేంద్రంగానే మరిన్ని సినిమాలను తీశామంటూ కృష్ణగారి సోదరుడు ఆదిశేషగిరిరావు గారు గతంలో ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు కూడా. అలా NTRపై వ్యంగ్య సినిమాల పరంపర అన్నది సింహాసనం అనే సినిమాతోనే స్టార్ట్ అయిందని చెప్పవచ్చు. ఇక సింహాసనం సినిమా తర్వాత వెంటనే అదే సంవత్సరంలో నా పిలుపే ఓ ప్రభంజనం అనే సినిమాను కృష్ణ గారు NTR పైకి సంధించారు. ntr గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రిటైర్మెంట్ వయసును, అంటే ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్ వయసును తగ్గించారు. ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయసును 58 ఏళ్ల వయసు నుంచి 55 ఏళ్లకు ntr గారు తగ్గిస్తూ ఆనాడు సంచలన నిర్ణయం తీసుకున్నారు. అప్పట్లో ఈ విషయంపై ఉద్యోగులు ఆందోళన చేశారు. ఓ టీచర్ గుండె పగిలి చనిపోయారు కూడా. ఈ ఉదంతాన్ని నేపథ్యంగా తీసుకుని కృష్ణ గారు కథను అల్లించారు. అంతేకాదు, ఇద్దరు అల్లులైన చంద్రబాబు, దగ్గుబాటి వెంకటేశ్వరరావుల పెత్తనాల గురించి కూడా పరోక్షంగా సెటైర్లు వేస్తూ సినిమాలో సీన్లను క్రియేట్ చేసుకున్నారు. పద్మాలయ ఫిల్మ్స్ బ్యానర్పై కృష్ణ సమర్పణలో ఆయన సోదరుడు ఆదిశేషగిరిరావు గారు ఈ సినిమా నిర్మించారు.
త్రిలింగ రాజ్యాధిపతి అంటూ NTRను పోలిన క్యారెక్టర్ను సినిమాలో పెట్టి ఆ పాత్రకు ప్రత్యేకంగా కోదండరామయ్య అనే పేరు పెట్టి మరీ సినిమాను చిత్రీకరించారు. అయితే ఈ సినిమాను పి చంద్రశేఖర్ రెడ్డి దర్శకత్వం వహించడం గమనార్హం. అఫ్కోర్స్ NTRకు వ్యతిరేకంగా వచ్చిన మెజార్టీ సినిమాలకు ఈయనే దర్శకత్వం వహించేవారు కూడా. 1986వ సంవత్సరం సెప్టెంబర్ 10వ తారీఖున ఈ సినిమా విడుదలైంది. అన్నట్టు ఈ సినిమాలో NTR పాత్రలో సత్యనారాయణ గారే నటించడం గమనార్హం. NTRకు సొంత తమ్ముడిలా సత్యనారాయణ మెలిగేవారు. ఆయన NTR మనిషి అని ఇండస్ట్రీలో పేరు కూడా ఉండేది. అలాంటి సత్యనారాయణే NTRకు వ్యతిరేకంగా తీసిన సినిమాలో నటించడం చూసి అంతా అవాక్కయ్యారు కూడా. ఇక నా పిలుపే ఓ ప్రభంజన సినిమా తర్వాత మరుసటి ఏడాది అంటే 1987 సంవత్సరంలోనే mandaladeesudu అనే సినిమాను కృష్ణగారి క్యాంప్ నుంచే వచ్చింది. ఈ సినిమా క్రియేట్ చేసిన రచ్చ అంతా ఇంతా కాదు. అప్పట్లో జిల్లాల వ్యవస్థ మాత్రమే ఉండేది. అయితే NTR ముఖ్యమంత్రి అయిన తర్వాత పాలనలో సౌలభ్యం కోసం, ప్రజలకు సత్వర ఫలితాలు అందటం కోసం అంటూ ఎక్కడికక్కడ ఏరియాలను మండలాల వారీగా విభజించారు. మండల కేంద్రంలోనే ప్రజలకు అన్ని సమస్యలు తీరిపోయేలా నిర్ణయాలు తీసుకున్నారు. అయితే రాష్ట్రాలను మండలాలుగా విభజించిన NTRను mandaladeesudu అంటూ వ్యంగ్యంగా ప్రస్తావిస్తూ తీసిన ఈ సినిమాకు ఎం ప్రభాకర్ రెడ్డి గారే దర్శకత్వం వహించారు. NTR పాత్రలో అప్పుడప్పుడే సినీ ఇండస్ట్రీలో అదృష్టాన్ని పరీక్షించుకుంటున్న కోట శ్రీనివాసరావును సెలెక్ట్ చేసుకున్నారు. ఆయన కూడా అద్భుతంగా నటించారు కూడా. ఈ సినిమాలో భానుమతి, జమున, గుమ్మడి వంటి స్టార్ యాక్టర్లు కూడా నటించారు. 1987వ సంవత్సరం ఫిబ్రవరి 26వ తారీఖున ఈ సినిమా విడుదలైంది. కోట శ్రీనివాసరావు గారి లైఫ్ను టర్న్ చేసిన సినిమా ఇది. ఆయనకు వివాదాలతో పాటుగా ప్రశంసలు కూడా కురిపించిన సినిమా ఇది. అచ్చం NTR లాగానే నటించావంటూ ఎంతోమంది మెచ్చుకున్నారు. అదే సమయంలో కనిపిస్తే చంపేస్తామంటూ బెదిరించిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ ఉదంతం గురించి మరో వీడియోలో వివరంగా చెప్పుకుందాం. ఇక mandaladeesudu అనే సినిమా తర్వాత 1989 సంవత్సరంలో గండిపేట రహస్యం అనే సినిమాను కృష్ణగారి క్యాంపు తెర మీదకు తీసుకొచ్చింది. గండిపేటలో NTRకు ఓ కుటీరం ఉండేది. దీన్ని NTR కుటీరం అని కూడా అప్పట్లో అంటూ ఉండేవారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అధికారికంగా అక్కడి నుంచే పాలన అందించారు కూడా. జీతం తీసుకోకుండా ప్రభుత్వ సౌకర్యాలను త్యజించి మరీ తన సొంత స్టూడియో నుంచే పరిపాలన చేశారు. అయితే గండిపేట కుటీరంలో ఏదో జరుగుతుందని పుకార్లు షికారు చేసేవి. వీటిని NTR వ్యతిరేక క్యాంపు వాళ్లే క్రియేట్ చేసేవాళ్ళు కూడా. ప్రధాని పదవి కోసం క్షుద్ర పూజలు చేస్తున్నాడని, చీర కట్టుకునేవాడని, తనకంటే వయసులో చిన్న అయిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడని ఇలా చాలా చాలా పుకార్లు ఉండేవి. వాటిని ఆసరాగా చేసుకుని గండిపేట రహస్యం అనే సినిమా తయారైంది. ఈ సినిమాలో ముఖ్యమంత్రి పాలనను ఎదిరించే యువకుడిగా నరేష్ నటించారు. విజయ నిర్మల గారు కూడా ఈ సినిమాలో నటించారు. డైరెక్టరు ప్రభాకర్ రెడ్డి గారే. కృష్ణ గారు ఈ సినిమా ఓపెనింగ్లో కనబడి మాట్లాడతారు. 30 years ఇండస్ట్రీగా పేరుపడిన కమెడియన్ పృథ్వీ ఈ సినిమాతో తెలుగు తెరకు పరిచయమై NTRగా నటించారు. ఈ సినిమాలో NTR పాత్రలో నటించినందుకు గాను పృథ్వీపై NTR అభిమానులు తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. చంపేస్తామంటూ అప్పట్లో బెదిరింపులు కూడా వచ్చాయి. ఇక గండిపేట రహస్యం అనే సినిమా తర్వాత ఆ ఏడాది సాహసమే నా ఊపిరి అనే సినిమాను కృష్ణ గారు తెరకెక్కించారు. ఇది కూడా NTR పాలనపై సంధించిన బాణమే. ఇప్పుడు వర్మగారు తీసిన వ్యూహం, శపథం సినిమాలు కృష్ణ గారి సాహసమే నా ఊపిరి సినిమాకు ఏమాత్రం సరితూగవు. వంగవీటి రంగా గారి హత్య 1989 సంవత్సరంలో జరిగిందన్న సంగతి అందరికీ తెలుసు కదా.
ఆయన్ను ఎవరు చంపారు, ఎందుకు చంపారు అన్న దాని గురించి ఆనాడు ఎన్నో వివాదాలు నడిచాయి. అయితే ఆయన హత్యలో TDP నేతలే కీలక ముద్దాయిలంటూ, రంగా ఎదుగుదలను తట్టుకోలేక ntr తెర వెనుక ఉండి ఆడించిన నాటకం అంటూ, రంగా హత్య వెనుక ntr ఉన్నారంటూ ఆరోపిస్తూ కృష్ణ తీసిన సినిమాయే సాహసమే నా ఊపిరి సినిమా. కృష్ణ గారి భార్య విజయ నిర్మల గారే దర్శకత్వం వహించారు కూడా. కృష్ణ, నరేష్, వాణి విశ్వనాథ్, గుమ్మడి వెంకటేశ్వరరావు ప్రధాన పాత్రలో నటించారు. పి చంద్రశేఖర్ రెడ్డి ఈ సినిమాకు కథను అందించారు. త్రిపురనేని మహారథి సంభాషణలు రాశారు. 1989 సంవత్సరం మే నెల 25 తారీఖున ఈ సినిమా విడుదలైంది. వంగవీటి రంగా గురించి తీసిన సినిమా ఇదంటూ, అసలు నిజాలు ఈ సినిమాలో ఉన్నాయంటూ విపరీతంగా ప్రచారం జరగడంతో ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద బాగానే కలెక్షన్లను రాబట్టింది. NTRపై తీసిన అన్ని వ్యంగ్య చిత్రాల్లోకెల్లా ఈ సినిమాకే అత్యధిక కలెక్షన్లు వచ్చాయి. అఫ్కోర్స్ లాభాలను సాధించిన సినిమా ఇదొక్కటే కావడం కూడా విచిత్రం, గమనార్హం. ఇక ఇదే సమయంలో కృష్ణ బావమరిది యు సత్యనారాయణ బాబు 1990 కలియుగ విశ్వామిత్ర అనే సినిమాను తెరకెక్కించారు. ntr ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో విశ్వామిత్ర అనే సినిమాను తీసిన సంగతి అందరికీ తెలుసు కదా. పాలనను పక్కన పెట్టి సొంత వ్యాపారం చేసుకుంటున్నారంటూ ప్రజలు కష్టాల్లో ఉంటే NTRకి మాత్రం ఏమాత్రం పట్టడం లేదంటూ విమర్శనాత్మకంగా తీసిన సినిమా ఇది. విజయ్ చందర్ ntr క్యారెక్టర్ను వేయగా మేనక వేషం వేసిన రమ్యకృష్ణకు ఆ రోజుల్లోనే రెమ్యునరేషన్ కింద 25,000 రూపాయలు ఇచ్చారు. చంద్రబాబు క్యారెక్టర్ని ప్రదీప్ శక్తి వేశారు. సినిమాకు మొదటి వారంలో ఏపీలో అన్ని థియేటర్లు ఫుల్ అయ్యాయి. మొదటి వారం మంచి ఓపెనింగ్స్ వచ్చాయి. అప్పట్లో కేంద్ర మంత్రిగా ఉన్న పి ఉపేంద్ర కేంద్ర సమాచార శాఖ మంత్రిత్వ శాఖ నిర్వహిస్తూ ఉండేవారు. NTRని విమర్శిస్తూ సినిమా ఎలా తీస్తారని నోటీస్ పంపారు. ఒక సెలబ్రిటీ అయినా సరే రాజకీయాల్లో ఉంటే సినిమా తీయకూడదా అని లాయర్ నోటీస్ పంపించారు కూడా అనమాట నిర్మాత. అయితే రెండో వారానికే ఈ సినిమా ఎక్కడా అడగకపోవడంతో ఆ తర్వాత వివాదం ముగిసిపోయింది. ఇవి కృష్ణ గారు ntr గారిపై తీసిన విమర్శనాత్మక చిత్రాలు. అయితే ఇప్పుడు లోకేష్ ప్లస్ TDP క్యాంప్ అంతా కూడా వర్మ వ్యూహాన్ని అడ్డుకోవాలని ట్రై చేసినట్టు ఆనాడు ntr ఏమీ వీటిని పట్టించుకోలేదు. వరుసగా ఏడాదికి ఒక చొప్పున పనిగట్టుకు మరీ సినిమాలు చేస్తున్నా ntr లైట్ తీసుకున్నారు. వాళ్ళు మనపై సినిమాలు తీసి అబండాలు వేసినంత మాత్రాన జనాలకు మనమేంటో తెలియదంటారా అంటూ TDP నేతలకు కూడా ఆ సినిమాలు పట్టించుకోదంటూ సర్ది చెప్పేవారు. కానీ ఇప్పుడు ఉన్నట్టు సోషల్ మీడియా అప్పట్లో లేదు కదా. సినిమాలకు మీడియాకు విపరీతంగా ప్రభావితం అయిన రోజులవి. అందుకే ఈ సినిమాలు కూడా ఆనాడు జనాల్లో ఆలోచనను రేకెత్తించాయి. వీటికి తోడుగా ప్రభుత్వ ఉద్యోగుల్లో వ్యతిరేకత, కారంచేడు ఘటన, వంగవీటి రంగా గారి హత్య, ఇలా పలు వివాదాలు ntr ప్రభుత్వాన్ని కుప్పకూలేలా చేశాయి. 1989లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ntr సర్కారు ఓడిపోయింది, TDP గెలిచింది. అయినా సరే ntr ఏమీ కృష్ణపై కక్షను పెంచుకోలేదు. ఓ సందర్భంలో విమానాశ్రయంలో ntr గారికి విజయ నిర్మల గారు ఎదురుపడ్డారు. వరుసపెట్టి ఆయనపై సినిమాలు తీసాము కదా, ఏమన్నా అంటారేమో, కోపాడతారేమో అన్న భయంతో విజయ నిర్మల గారు గబగబా నడుస్తూ వెళ్తున్నారు. అయితే ntr గారు గుర్తుపట్టి ఆమెను పిలిచారు. బాగున్నావా అమ్మా అని పలకరిస్తూనే మా మీద ఇంకా ఏమైనా సినిమాలు మిగిలి ఉన్నాయా అంటూ నవ్వుతూనే మాట్లాడారు. అబ్బాయిని అడిగినట్టు చెప్పు అని కూడా ntr అన్నారు. వీలున్నప్పుడు ఇంటికి రండి అని కూడా పిలిచారన్నమాట. ఆనాడు ntr అలా అంటారని కల్లో కూడా ఊహించలేదంటూ బతికున్న రోజుల్లోనే విజయ నిర్మల గారు చెప్పుకొచ్చారు. తన మీద వ్యంగ్యంగా సినిమాలు తీసినా సరే వాళ్లను తన వాళ్ళగానే ntr చూశారు. కృష్ణ గారిని తమ్ముడిలా భావించిన ntr 1994లో మళ్ళీ సీఎం అయిన తర్వాత ఇంటికి పిలిచి మరీ కృష్ణ విజయనిర్మల దంపతులకు అతిథి సత్కారాలు చేశారు. 1996లో ntr చనిపోయారు. ఆ తర్వాత పొలిటికల్ సెటరికల్ సినిమాలు పెద్దగా రాలేదు. మళ్ళీ ఇప్పుడు ycp వర్సెస్ TDP వేదికగా జరుగుతున్న రాజకీయాల్లో ఇప్పుడు వ్యంగ్య చిత్రాలకు డిమాండ్ ఏర్పడుతుంది. చూడాలి మరి ఈ పొలిటికల్ సెటరికల్ సినిమాలు ఇంకా ఎన్ని వస్తాయో అన్నది. ఇదండి కృష్ణ గారు NTRకి వ్యతిరేకంగా సినిమాలు తీసిన లిస్టు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.